ఇది ఎక్కడ దారుణమో, ఎవరైతే ప్రశ్నిస్తారో ప్రశ్నించిన వాళ్ళని అరెస్ట్ అరెస్ట్ చేయడం ఎంతవరకు కరెక్ట్? ఇప్పుడు ప్రభుత్వం మీద ప్రశ్నించేస్తారు ఎవరైనా సరే. ఇప్పుడు ప్రతిపక్షంలో ఉన్న వాళ్ళైనా మామూలుగా వాళ్ళైనా సరే ప్రశ్నిస్తున్నారు. గతంలో వైసీపీ పార్టీ ఉన్నప్పుడు టీడీపీ వాళ్ళు ప్ర ప్రశ్నించారు. ఇదే విధంగా ఇప్పుడు కూటమి ప్రభుత్వం ఉన్నప్పుడు కానీ కూటమి ప్రభుత్వం అయినా కానీ ప్రశ్నిస్తారు. ఆ ప్రశ్నిస్తేనే తప్ప ప్రశ్నించకూడదా? ఎవరు ప్రశ్నిస్తే వాళ్ళని అరెస్ట్ చేసి జైలుకి పంపించడం ఎంతవరకు కరెక్టు? ఇదైతే చాలా అంటే చాలా దారుణం. ప్రశ్నించిన వాళ్ళని ఎవరైతే ప్రశ్నిస్తారో వాళ్ళని అరెస్ట్ చేసి జైలుకి పంపించడం ఎంతవరకు కరెక్టు? నిన్న ఏదైతే గుడ్లవల్లేరు ఇంజనీరింగ్ కాలేజ్ గురించి వైసీపీ సోషల్ మీడియా కార్యకర్త కార్యకర్త ఏదో ఒక పోస్ట్ పెట్టాడని, ఆ పోస్ట్ పెట్టాడని అతన్ని అరెస్ట్ చేయడం ఎంతవరకు కరెక్టు? సరే, ఇప్పుడు గా టీడీపీ పార్టీ గెలిచిన నాలుగు నెలల్లో వైసీపీ కార్యకర్తల మీద దాడులు, విధ్వంసాలు, ఎన్నో అరాచకాలు సృష్టించారు. సరే, ఏదైతే జరిగిపోయింది. అది కాకుండా ప్రశ్నించితే తప్ప ప్రశ్నించిన వాళ్ళని అరెస్ట్ చేయడం ఎంతవరకు కరెక్ట్? ఇంకా ప్రశ్నించే తప్పైనప్పుడు ఇంకెందుకు, ఇంకెవరు ప్రశ్నిస్తారు? మీరు ఏది చేస్తే అదే కరెక్ట్ అని అంటారా? వైసీపీ పార్టీ తప్పు చేస్తే వైసీపీ పార్టీ ప్రశ్నిస్తారు. అలా అదేవిధంగా టీడీపీ పార్టీ తప్పు చేస్తే టీడీపీని ప్రశ్నిస్తారు. అలా ప్రశ్నించిన వాళ్ళని అరెస్ట్ చేయడం ఎంతవరకు కరెక్ట్? ఇది దారుణాతి దారుణం అనే చెప్పుకోవచ్చు. నిజంగా ఎంత దారుణాతికి దిగజారిందంటే కూటమి ప్రభుత్వము, ఎవరైతే జై జగన్ వైసీపీ పార్టీకి ఓట్లు వేశారు, వైసీపీ పార్టీకి సపోర్ట్ చేస్తా చేశారు, వైసీపీ పార్టీకి సపోర్ట్ చేస్తున్నారు, సానుభూతి పరులు అని అన్నోళ్ళందరినీ వాళ్ళందరినీ అసలు వాళ్ళ ఆస్తుల మీద వాళ్ళ మీద కక్ష సాధింపులు చేరే చర్యగా విధ్వంసం సృష్టించారు. మామూలుగా కాదు, ఒకటారా కాదు, చాలా అంటే రాష్ట్రంలో చాలా అంటే చాలా అరాచకాలు జరిగాయి. అదేవిధంగా ఇప్పుడు అలానే కొనసాగిస్తున్నారంటే చూడండి, ప్రభుత్వం ఇప్పుడు ప్రజలు కూటమి ప్రభుత్వం ఘన విజయం గెలిపించారు. నూట అరవై నాలుగు సీట్లు ఘన విజయం గెలిచారు. గెలిచిన తర్వాత ఏ అయితే హామీలు ఇచ్చారో హామీలు ఇచ్చి హామీలు ఇచ్చారో అవి నెరవేర్చే విధంగా, వాటిని నెరవేర్చే విధంగా సూపర్ సిక్స్ అమలు చేసే విధంగా, ఏదైతే పవన్ కళ్యాణ్ గారు చెప్పిన హామీలు ఇచ్చే విధంగా వాటి విధంగా ప్రభుత్వం పరిపాలించాలి. కానీ కక్ష సాధింపుల విధంగా ఎవరైతే వైసీపీ పార్టీకి మద్దతుదారులు, ఎవరైతే జగన్మోహన్ రెడ్డి గారికి సపోర్ట్ చేసి, ఎవరైతే కూటమి ప్రభుత్వానికి వ్యతిరేకంగా పోస్టులు పెట్టిన వాళ్ళని అరెస్ట్ చేసి వాళ్ళ మీద దాడులు చేసి వాళ్ళ ఆస్తుల మీద ధ్వంసం చేయడం ఎంతవరకు కరెక్ట్? ఇది ఏ పార్టీ అయినా కానివ్వండి, ఇలా వైసీపీ పార్టీ అయినా సరే, అలా టీడీపీ పార్టీ, ఏ పార్టీ వచ్చినా సరే ప్రశ్నించే వాళ్ళు ఎవరే ఉంటారు. ప్రశ్నించే వాళ్ళని ప్రశ్నించకుండా వాళ్ళ గొంతు నొక్కే విధంగా, వాళ్ళు ఇంకెక్కడ మాట్లాడకూడదు అనే విధంగా వాళ్ళ మీద కక్ష కట్టడం ఎంతవరకు కరెక్ట్ అసలు?
ఇది దారుణమంటే దారుణం. నిన్న ఒక ఒక పోస్ట్ పెట్టాడని అతన్ని అరెస్ట్ చేసి జైలుకి పంపించడం ఎంతవరకు కరెక్ట్? ఇది దారుణాతి దారుణమనే చెప్పాలి.